యర్ ఉద్యాలపై ఎంతో బాగు బాధ్యతలు ఉన్నాయి ఈ ఒక మహబాద్ జిల్లాలో ఒక తెలంగాణ రాష్ట్రాలకు కాదు భారతదేశాల్లో ఉన్నటువంటి సోదరీ సోదరుల కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఒక మాటలో తెలుగులో చెప్పాలంటే ఈ కుటుంబాలకి సంక్షేమం కోసం వాళ్ళ మంచి చెడు వాళ్ళ బాగోగులు వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటిది ఒక సంస్థ మొత్తం భారతదేశంలో ఈ సంస్థ ముగ్గురు సభ్యులు ఉంటే ఆ ముగ్గురిలో తమకు ఉషే నాయకులు ఇది ఉషే నాయకుడు శ్రీమతి జమున ఉన్నాయ్ గారు తగ్గినటువంటి గౌరవం ఆ తల్లిదండ్రులు హాని ఇటువంటి బిడ్డలు కంటే మాట గడ్డ మీద ఈ సాయం తీసుకొచ్చారంటే ఆ తల్లిదండ్రులు ఇంకా లేరు కానీ ఉంటే వాళ్ళకు పదకరణ చేసుకునే అవకాశం అనుకుంటాను చేస్తుంటాడు ఇంకో కథ నాతో ఉంటాడు వ్యవసాయం చేసుకునే అన్ని పిల్లలు కూడా మీరే చూసుకుంటా అని చెప్తాను ఇక్కడ నేను వచ్చే తగుసే ఉన్నటువంటి మీ కుటుంబం ఎంత ముఖ్యమో మీ దేశంలో ఉన్నటువంటి కేంద్ర సోదరి సోదరి వాళ్ళు కూడా అదే ముఖ్యం అని చెప్పేసి మనసులో మనసు గుర్తుపెట్టుకోవాలని ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు పార్టీలతో సంబంధం లేదు ఆ స్థాయి నిన్నటి రోజులు మరొక నువ్వు పుట్టిన గంటలు మరొక అని చెప్పేసి నేను చిన్న సృష్టి చేస్తా ఉన్నా ఎప్పుడైతే అధికారం వస్తుందో అధికారం వచ్చిన తెలియవాళ్ళు మనలో మార్పు మొదలవుతాయి అది మీ తల్లిదండ్రులు పడే కష్టాలు కష్టాలు ఈ జన్మ ఎప్పుడెవరకు పట్టుకున్నావు అప్పటివరకు కూడా మర్వాదు అని చెప్పేసి ఈ అడుగు ఆలోచించుకొని చాలు రాజకీయాలతోని పార్టీలతో మీకు సంబంధం లేదు ఏ రోజైతే భారత రాష్ట్రపతి గారు నీకు నీ చేతికి పత్రాలు ఇచ్చేదో ఈ మానవుడ ఇద్దరు మా సభలు నన్ను నమ్మకున్న కార్యకర్తలు ఉండొచ్చు మా మిత్రులు ఉండొచ్చు మా అక్క చెల్లెలు ఉండొచ్చు ఈ మాన కూడా ముట్టుమిట్టలు అందరూ ఉండరు కాబట్టి నేను నన్ను ఇంత ప్రోత్సహించి ఈ స్నేహితులు రావడానికి కారణం కూడా మానకోట ముట్టుమిటలందరికీ అక్క చెల్లములందరికీ అలాగే మా ఇక్కడే ఇప్పుడు కమిషన్ ఇవ్వండి అందరికీ నా உடைய உடைய லன்யவாதம்